Hi, hello, namaste, welcome back. నేను మీ host Akshara Vihari and once again we're with Rajitha Mynampally garu, our beautiful life coach, food and fashion consultant, yoga practitioner, and she also a chairman and founder of Ram Charitable Trust. So let's begin our show with Rajitha Mynampally garu. Hello ma'am.
Hi Akshara.
ఎలా ఉన్నారు?
Fabulous, fantastic.
<chuckles> Ma'am, ఇప్పుడు మన లైఫ్లో చాలా ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి అండ్ ఎన్నో ఆబ్స్టికల్స్ ఉంటూ ఉంటాయి మన లైఫ్లో. సో వాటన్నిటిని ఎలా ఎదుర్కోవాలి అంటారు? అండ్ మన వ్యూయర్స్కి, మీ ఫ్యాన్స్కి మీ మాటల్లో వినాలని ఉంది, మన లైఫ్లో ఛాలెంజెస్ మనం ఫేస్ చేసినప్పుడు మనం ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఎట్లా ఆలోచించి స్టెప్ తీసుకోవాలి చెప్పండి.
<chuckles> ఛాలెంజెస్, అబ్స్టికల్స్ అంటే మనం ఇంకా కొంచెం తెలుగులోగా చెప్పుకోవాలంటే కష్టాలు, రైట్? అనుకున్నది అనుకున్నట్టు జరగట్లేదు, నాకే ఎందుకు ఈ కష్టాలు వస్తాయని మనం నేను లాస్ట్ ఒక వీడియోలో కూడా చెప్పుకున్నాం. అలా ఎప్పుడూ అడగద్దు గాడ్ని, why me అని అడగొద్దు, ట్రై మీ అని అడగాలి అని అంటారు. ఎందుకు అంటే ట్రై మీ అని అడిగితే గాడ్ ఫోకస్ మన మీద ఉన్నట్టే కదా.
ఎస్.
సో పిల్లలు కొంతమంది అల్లరి చేస్తుంటారు. If you know in class రెండు రకాల వాళ్ళని టీచర్ గమనిస్తుంది. ఒకళ్ళు బాగా చదువుకునే వాళ్ళను, ఒకళ్ళను అల్లరి వాళ్ళను. అవునా? టీచర్ నోటీస్లోకి అలా దేవుడి నోటీస్లోకి నువ్వు వెళ్ళాలి అంటే కనుక you need to ask, you need to behave like a good student and then God will focus on you.
ఎస్.
And చాలా నిన్ను ఒక మనిషిగా ఎదగడానికి ఆయన నీకు ఛాలెంజెస్ ఇస్తాడు. అయితే మీరు అడుగుతున్నారు అబ్స్టికల్స్ ఎప్పుడు ఇలా ఎందుకు మేడం అని అంటే, ఒకటి ఆలోచించండి, అవి కష్టాలు లేకపోతే మీకు అసలు రాత్రే లేదు, రాత్రే లేదు, వెలుగే ఉంది మొత్తం.
యా.
అసలు మీకు వెలుగు విలువ ఎలా తెలుస్తుంది?
<chuckles> ట్రూ.
లైట్ విలువ ఎప్పుడు తెలిసింది? మన కరెంటు పోయి ఇలా ఇలా ఎతుక్కున్నప్పుడు కరెంట్ అమ్మయ్య అంటాం. లేదా రోజంతా లైట్ ఉంటే అసలు దాన్ని ఎవరైనా పట్టించుకుంటామా?
అవును. <chuckles>
సో అలాగే ప్రతి దాని విలువ ఎప్పుడు తెలుస్తుంది? చాలామంది అంటుంటారు నీకు మనిషి ఉన్నప్పుడు తెలియలే, పోయిన తర్వాత తెలిసింది అని మాట్లాడుతుంటారు. అలాగే మనకి సుఖం విలువ ఎప్పుడు కానీ ఎప్పుడు తెలుస్తుంది అని అంటే కష్టం వచ్చినప్పుడే సుఖం విలువ తెలుస్తుంది. అయితే భగవంతుడు అర్జునుడు అడిగాడంట మహాభారతంలో, కృష్ణ ఒక పదము ఒక వాక్యము రాయు అంటే గోడ మీద అనుకోండి, ఎక్కడైనా లిఖించండి. అది చదివినప్పుడు, ఆ పదం ఆ వాక్యం చదివినప్పుడు, ఆ సెంటెన్స్ చదివినప్పుడు నవ్వుతున్న వాళ్ళు ఏడ్చాలి, ఏడుస్తున్న వాళ్ళు నవ్వాలి.
హ్మ్. హ్మ్.
ట్రికీ ఉంది కదా క్వశ్చన్ అని అడిగాడంట అర్జునుడు.
యెస్. యెస్. హ్మ్.
అప్పుడు కృష్ణుడు ఏం రాసిందంటే, ఈ సమయము గడిచిపోతుంది అని రాశాడంట.
ఓకే. <laughs>
అంటే this time shall pass. అంటే నువ్వు కష్టం ఎలా అంటే మీకు అర్థమై ఉంటుంది. ఏడుస్తున్నాడు అనుకో, అరే ఈ సమయం గడిచిపోతుందిరా అని చదవగానే అమ్మయ్యా అని నవ్వొచ్చేస్తుంది.
హ్మ్.
అలాగే నవ్వుతూ బాగా జోష్లో ఉన్నావు చాలా, అంటే కొంతమంది చాలా సంతోషంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానకుండా ప్రవర్తిస్తారు.
హ్మ్. అవును.
అప్పుడు ఈ సమయం గడిచిపోతుంది మిత్రమా అంటాడు.
యెస్.
అనంగానే ఓ Let me కొంచెం be grounded, this is what ఆ వాక్యం అలా రాశారు కృష్ణుడు.
తగ్గుతారు. yes.
సో దీని అర్థం ఏంటంటే ప్రతి మనిషికి ఖచ్చితంగా కష్టాలు అనేది it's a plate, ఆ బుఫైలో నీకు అది మినిమం కార్బోహైడ్రేట్స్ ఎలా కోరుకుంటున్నావో నువ్వు నీకు ఇష్టమైనవి, అలాగే దేవుడు కూడా నిన్ను టెస్ట్ చేయడానికి ఖచ్చితంగా ఆ ప్లేట్ ఆఫ్ నీ సూప్ నీకు ఉంటుంది. సో అయితే ఇక్కడ ఏంటి అంటే నేనంటున్నాను, అలా లేకపోతే మజా ఏ ఉంటుంది అంటున్నాను.
హ్మ్.
అంటే మజా అంటే మీకు కష్టాలంటే మజాకుందా మేడం అని అడిగితే కనుక ఎస్. ఎందుకంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
యాహ్!
ఒక మూవీ ఉంది, ఆ మూవీలో ఒక హీరో హీరోయిన్ ఉన్నారు, రైట్? హీరో ఊరికే వచ్చాడు, హీరోయిన్ నచ్చింది, ఆయన I love you చెప్పాడు, ఈమె ఒప్పుకుంది, ఈమె ఒప్పేసుకుంది.
హ్మ్.
వీళ్ళిద్దరు కలిసి వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ అమ్మా నాన్న కూడా ఒప్పుకున్నారు, ఈ ఇంట్లో ఒప్పుకున్నారు, ఆ ఇంట్లో ఒప్పుకున్నారు, పెళ్లి చేసేసారు, కథ సుఖాంతమైంది.
హ్మ్.
Do you like that movie?
Boring.
అబ్బా, మరి మూవీ ఏమో నీకు మాస్ మసాలా కావాలి, నీ లైఫ్లో మాత్రం అలా ఒక శాంతిగా జరగాలంటే దేవుడు పైనుంచి ఇదే మూవీ చూస్తున్నాడు, ఆయనకి మాస్ Masala కావాలి, ఆయనకి కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి.
<laughs> కరెక్ట్. <clears throat>
అయితే కష్టాలు ఎవరికి ఇస్తాడు అని అంటే కనుక ఎవరైతే క్యాపబుల్ ఉండి ఫైట్ చేయగలుగుతారో వాళ్ళకే ఇస్తాడు కష్టాలు.
హ్మ్.
అంటే he is choosing you as a better participant.
Okay.
So you should feel proud, నిన్ను ఎన్నుకున్నాడు దేవుడు. ఎందుకంటే చాలామందికి అసలు పుట్టామా చచ్చామా అసలు ఎందుకు వచ్చామో కూడా అర్థం కాకుండా జీవితం గడిచిపోతుంటుంది. కానీ when you solve that problems, ఆ కష్టాలు ఎప్పుడు అనుకుంటున్నావు, ఎందుకు అనుకుంటున్నావు, నువ్వు అనుకున్నట్టు జరగలేదు, నువ్వు అనుకున్నవన్నీ కొనుక్కోలేకపోయావు, నువ్వు ఇంకొకళ్ళకు BMW Benzo ఉంటే నీకు లేదు కారు, లేదు నీకు వేరే వాళ్ళకి ఇల్లు ఉంటే నీకు లేదు, తిండికి కూడా లేకున్నా కూడా నారు పోసేవాడు నీరు పోయడా అని అనుకునే మనస్తత్వం ఉన్నప్పుడు నేను చాలా మందిని చూశాను.
హ్మ్. హ్మ్.
Let me tell you one particular live example in my life. మేము అల్వాల్లో ఉండేవాళ్ళం ముందు.
హ్మ్.
సో అల్వాల్లో ఉన్నప్పుడు నా ఇంటి ముందు ఒక టైలర్ ఉండేవాడు, ముస్లిం.
ఆ!
అతనికి నేను చూసినప్పుడు ఒక ఇద్దరు అమ్మాయిలు. సో నేను అలా చూస్తూనే ఉన్నాను, నలుగురు అమ్మాయిలు అయ్యారు. నాకు ఒకటే టెన్షను, ఏంటి నువ్వు అబ్దుల్ ఎందుకు ఇట్లా ఇంతమంది పిల్లలు కంటున్నావు, కష్టం అవుతుంది కదా అంటే. అసలు ఎంత బాగా చెప్పాడంటే, నేను అదే మా ఫ్యామిలీలో మంచిగా వెల్ ఆఫ్ అంటే అబోవ్ యావరేజ్ వాళ్ళని ఇంకొకళ్ళని సన్ననో డాటర్నో ట్రై చేయొచ్చు కదా, ఒక కంపెనీ ఉంటుంది, లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుంది, షేరింగ్ అండ్ కేరింగ్, మనం లేనప్పుడు వాళ్ళు ఒక్కొక్కరింటికి వెళ్ళటం ఇలా అని నేను కౌన్సిలింగ్ చెప్తే, అబ్బా వద్దులే ఉన్నవాడికే చాలా ఇస్తే చాలు. అసలు నాకు ఆశ్చర్యం వేసేది. ఇక్కడ కట్ చేస్తే ఆ సీన్ని ఇతన్ని అడిగితే, క్యా హోతా మేడం, భగవాన్ దేరేతా ఖానాతో మిల్ జాతానా. అసలు నేనైతే నాకు ఆయన ఆ టైంలో ఎంత పెద్దగా కనిపించాడంటే, అంటే it doesn't mean నేను I'm not talking about పిల్లలు, ఆలోచించే విధానం అంటే మాకు సరిపోదు, మాకు లేదు, నేను ఇంకా కష్టపడాలి.
ఓకే.
ఎలా అంటే మీరు నమ్మరు, వైఫ్ హస్బెండ్ ఇద్దరు కుట్టుకుంటూ ఉంటారు, ఈయన కుడుతూ ఉంటాడు. అండ్ ఆ పిల్లలు ఒకళ్ళ చిన్న బేబీని అక్కడ వేస్తారు, ఇంకా కొంచెం పాక్కుంటూ వెళ్ళిపోతుంది అనుకో, పెద్దవాళ్ళకేమో చెప్తే వింటారు కదా, ఆ పాపను కాలుకి ఎన్న చేతికన్నా తాడు కట్టి మెషిన్కి కడతారు, అంటే అది దిగి వెళ్ళిపోకుండా రోడ్డు ముందు ఉంటుంది.
అమ్మో! ఓకే.
అలా పెంచుకుంటారా, ఎంత ముద్దుగా ఉంటారు. నేను ఏ పండగ వచ్చినా ఏదొచ్చినా నలుగురిని ఇంటికి పిలుచుకొని అక్కడ కూర్చోబెట్టి like I use to give a food, అంటే వాళ్ళకి వాళ్ళ కోసం చేసి మరి నాకు చాలా ఇష్టం ఆ పిల్లలతో స్పెండ్ చేయటం.
ఓకే.
సో ఎందుకు సడన్గా నాకు గుర్తుకొచ్చింది అంటే, అదే చాలా ఉన్నవాళ్ళు ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి కావాలి అనే ఆత్రం కొద్దీ అవి కష్టాలు అనుకుంటున్నారు. ఆరోగ్యము ఇబ్బందులు వస్తే ఆ కష్టాలను కూడా మనం కొని తెచ్చుకున్నవే అని మనం చాలా వీడియోలో చెప్తాను నేను. ఎందుకు అంటే నువ్వే unwanted food, unwanted thinking, unwanted stress, unwanted expectations, అన్నీ అన్వాంటెడ్, అన్వాంటెడ్, వాంట్ లేనివి కావాలనుకున్నప్పుడు
యాహ్!
నీడ్స్ లేనివి వాంట్స్. నీడ్ అవసరం, వాంట్ కోరిక, డిజైర్లు. మనిషికి మించి అయిపోవడం వల్ల వచ్చిన ఇష్యూస్ తప్పించి నువ్వు ప్రశాంతంగా this life is such a simple thing. కష్టపడాలి, మెదడు వాడాలి, వర్క్ చేయాలి, ఫోకస్డ్గా పని చేయాలి, నీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి, నువ్వు లోపల ఫుడ్ మంచిది వెయ్యాలి, థింకింగ్ మంచిది వెయ్యాలి, పరులకు వీలైతే ఉపయోగపడాలి, లేకపోతే గమ్మున మన ఇంట్లో ఉండాలి, మన పిల్లల్ని పెంచాలి బాధ్యతగా. ఇలా నువ్వు కొంచెం సేపు దేవుడిది అంటే ఏదైనా ఒక స్పిరిచువల్గా కానీ మెడిటేషన్ కానీ ఇలా యూనివర్స్లోకి నువ్వు పాజిటివ్ రేస్ పంపించాలి. ఇది నీ జాబ్.
దీన్ని వదిలేసి నువ్వు కాంపిటీషన్ వీళ్ళకంటే ఎక్కువ ఉందా, వాళ్ళకంటే ఎక్కువ ఉందా, లేకపోతే నాకు ఇంకా ఆస్తి లేదు, నాకు ఇంకా ఇది లేదు, చిన్న బంగ్లా 2 బెడ్రూమ్ హౌస్ ఉంటే 3 బెడ్రూమ్, 3 బెడ్రూమ్ ఉంటే విల్లా, చిన్న కారు ఉంటే పెద్ద కారు, పెద్ద కారు ఉంటే ఇంకా పెద్ద కారు, పెద్ద కారు ఉన్న వాళ్ళకు ఫ్లైట్. ఎక్కడమ్మా అంతము?
You're right ma'am. చాలామంది అంటే చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. రెక్కలు పడిపోయే అంతలా కష్టపడతారు. ఒక 5, 6 ఇయర్స్ తర్వాత డెవలప్ అయ్యారు అనుకోండి. స్టిల్ అంటే ఆ మూమెంట్‌ని వాళ్ళు సక్సెస్ చేసుకోవడం కంటే ఎక్కువగా కూడా వీళ్ళకంటే ఒక మెట్టు ఎక్కువున్న వాళ్ళనే చూసి ఆ కంపారిజన్, I mean ఏమంటారు దాన్ని, ఎలాగైనా వాళ్ళని టచ్ చేయాలి. వాళ్ళని టచ్ చేయాలని ఇంకా అతిగా కష్టపడుతున్న వాళ్ళని నేను చాలా మందిని చూసాను. అలాంటి వాళ్ళకి సింపుల్‌గా ఏం చెప్తారు మ్యామ్?
అదే కంటెంట్ లేకపోవటం. అంటే ఉన్నదాంతో సంతృప్తి ఉండాలి.
హ్మ్.
వేరే వాళ్ళకంటే వద్దు. నేను అనేది చెప్తున్నాను. వేరే వాళ్ళని చూసి నువ్వు అలా ముందుకు వెళ్తూ ఉంటే నీకు ఒక అంతమైతే లేదుమా.
హ్మ్.
అంటే నీకు అంతమే లేదు. నువ్వు అనుకుంటూ ఉంటే ఆ స్టెప్ ఎక్కాక ఇంకా కనిపిస్తుంది. ఆ స్టెప్ ఎక్కాక అక్కడ నువ్వు ఆళ్ళని చూడకుండా నువ్వు ఎదగడానికి నీ బుర్రాన్ని, కష్టాన్ని పెట్టు. కానీ ఇప్పుడున్న మూమెంట్‌ని నువ్వు ఎంజాయ్ చేస్తాలి అంటే నీకంటే లేని వాళ్ళను, నీకంటే తక్కువ ఉన్న వాళ్ళను, నీకంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండి, లేకపోతే ఏదైనా ఒక అవయవం లేని వాళ్ళు, లేకపోతే ఎన్నో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరినీ చూసినప్పుడు నీకు భగవంతుడు ఏమిచ్చాడు అనే సంతృప్తి, gratitude is the biggest weapon. అంటే ప్రపంచంలో విజువలైజేషన్ చెప్తాం, లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తాము, ఎన్ని అంటే లైక్ భూప్రపంచంలో ఉన్న ఎన్ని లాజిక్లు చెప్పినా అన్నిటినీ రూల్ చేసే hard and fast single rule is gratitude.
హ్మ్.
Practice gratitude. Whatever you have, whatever నీకు అసలు నువ్వు ప్రాణంతో ఉండి గాలి పీలుస్తున్నావా, be grateful to God that you are alive on this earth. Be grateful with the people who are with you in your good and bad, who are positive to you, who are negative to you.
హ్మ్.
Positive to you, helping you to go forward, negative to you, pushing you forward.
<chuckles>
So you always consider negative వాళ్ళు లేకపోతే ఈరోజు మన వీడియో వీళ్ళు చూడరు.
యెస్.
ఈ వీడియో కొట్టడం ఎందుకు? అవునా కష్టాలు ఉన్నాయంటే ఎలా ఎదుర్కోవాలి అని పెట్టే, అమ్మా చూద్దాం చూద్దాం. కష్టం ఏంటి? ఎవరో ఒకటి మాట్లాడారు, ఎవరికంటో తక్కువ ఉన్నాం, ఎవరో అవమానపరిచారు, ఎవరో ఇబ్బంది పెడుతున్నారు, లేకపోతే ఇంట్లో హస్బెండ్తో గొడవ ఉంది, అత్తమామతో ఏదో ఒక నేర్చుకోవాలి అనుకున్నారు.
హ్మ్.
ఏమీ లేకపోతే ఎక్కడ నేర్చుకుంటారు? హాయిగా కుంభకర్ణుడు మాదిరి 6 నెలలు పడుకుని 6 నెలలు లెగుసుంటాం.
హ్మ్. Correct.
What is the fun in life? And నువ్వు అనుకున్నట్టు ఎందుకు జరగాలి? నువ్వేమన్నా సాయిబాబావా?
హ్మ్.
అన్నీ ఎలా జరుగుతాయి? కాదు కదా, మనుషులం కదా. సో కాబట్టి you need to understand, కష్టము అనే పదానికి మీనింగ్ అసలు మారిపోయింది. అసలు బోల్డంత కష్టాలు ఉన్నాయని ఎవరు చెప్తారు తెలుసా?
హ్మ్.
చాలా అన్నీ ఉన్న వాళ్ళు కూడా కష్టాలు ఉన్నాయని చెప్తే ఆశ్చర్యం వేస్తుంది. సో ఆ కష్టానికి మీనింగ్ ఏంటంటే మరీ తినడానికి ఫుడ్ లేకుండా, మరీ అంటే ఒక ఓదార్పు లేకుండా, అది కష్టం అంటే. ఓదార్పు ఇచ్చే ఒక మనిషి లేకుండా, అదర్వైజ్ I can say అంటే వీళ్ళు ఏ ముందుకు వెళ్దామన్న ఒక దారి కూడా మూసేసి, ఆ వివేకము, ఆ స్పార్క్, చదువు, ఎడ్యుకేషను, లేకపోతే హెల్త్ ఇవి కోఆపరేట్ లేకుండా, లేదు అంటే ఏ కాళ్ళు చేతులు మొత్తానికే అసలు నేను వాళ్ళను కూడా అనదలుచుకోలేదు. ఎందుకు అంటే నేను లాస్ట్ టైం కూడా మెన్షన్ చేశాను, still I mention once again. Nick అని వీడియో చూస్తే రెండు చేతులు రెండు కాళ్ళు లేవు. ఓ my God, అది ఎంత బాగా ఆయన వండుకుంటాడు. ఆయన competitions, swimming competition, he win and he is a biggest motivator now in the world.
Yeah!
No అంటే లైక్ ప్రతి ప్రాణికి నిక్ అని వీడియో కొట్టి చూడండి, మీకు అర్థమవుతుంది మీరు జీవితంలో మీకు ఏముంది. లేని దానికోసం ఎప్పుడు వెంపర్లాడుతూ ఉన్నదానికి విలువ ఇవ్వకపోవడం వల్ల మీకు సుఖశాంతులు, మనశ్శాంతి లేకపోవడం జరుగుతుంది. సో కాబట్టి be content what you have, practice gratitude, but be focused, be aggressive towards your career, personality development, వేరే వాళ్ళకి హెల్ప్ ఏదో ఒక అప్గ్రేడ్ అయితే ఉండాలా మనిషిగా. ఊరికే వచ్చావా ఉన్నావా బస్వన్నా, ఉన్నావా పోయావా, తిన్నావా బస్వన్నా అంటే అలా కుదరదు. అది బోరింగ్, అది కష్టం. నా ఉద్దేశంలో అవి అబ్స్టకిల్, అది కష్టం.
<laughs>
మనిషి అసలు ఒక బ్రతుకుతున్నాము అని అంటే గనక వస్తువులాగా ఉండకుండా you do something to you or to your or to you అని కూడా చెప్పాను నేను, and to your family and to the society and to your soul and to your mind. This is what it is called a wholesome life and wellness అంటే ఇది.
Perfect.
Not looking beautiful, not looking thin, not having so much of డబ్బులున్నాయి, ఇల్లు పెద్దగా ఉంది. No, nobody is peace like that. చాలామంది కనెక్ట్ అవుతారు, డబ్బు ఒక్కటే కాదు. So this is how you need to understand life is like that. నేను చెప్పాను కదా ఫస్ట్ కృష్ణుడు మహాభారతం సూత్రం, ఈ సమయము గడిచిపోతుంది మిత్రమా, so don't worry, keep smiling.
Yeah! So విన్నారు కదా మ్యామ్ చెప్పింది. మీరు కూడా మీ లైఫ్‌లో ఏ విషయంలోనైనా చాలా లోగా ఫీల్ అవుతున్నారా? అలాగే ఏ విషయంలో అయినా డిసప్పాయింట్ అవుతున్నారా? అండ్ మీ పిల్లలు మీ మాట వినడం లేదా? సో ఇట్లాంటి విషయాలన్నిటి మీద మీరు కనుక మ్యామ్‌తో మాట్లాడాలి అనుకున్నా, మ్యామ్ కన్సల్టేషన్ తీసుకోవాలి అనుకున్నా, కింద డిస్ప్లే అవుతున్న నెంబర్‌కి కాల్ చేసి డైరెక్ట్‌గా మ్యామ్ కన్సల్టేషన్ తీసుకోండి. అండ్ మా ఈ వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ వన్ మోర్ థింగ్, మీకు మా డిస్కషన్స్ ఇంకా ఏ ఏ టాపిక్స్ మీద కావాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా కమెంట్ సెషన్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. Thank you.